నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సోషల్ మీడియాలో ఒక టూ డేస్ నుంచి అయితే ఈ sonu sood అన్న టాపిక్ అయితే చాలా ట్రెండ్ అవుతుంది. sonu sood అంటే ఒకరి మనోభావాల్ని కించపరిచేటట్టు మాట్లాడారు అనేసి, అంటే మనోభావాలు కేవలం అవతల పక్షానికే ఉంటాయా, మాకుండవా, మెజారిటీ భావాలు మీకు అర్థం కావా అనేసి చాలామంది సోషల్ మీడియాలో సోను సూద్ని అయితే తిట్టుకొని వస్తున్నారు. అప్పటి వరకు హీరోలాగా, అంటే దానవీర శూరకర్ణుడిలాగా సోషల్ మీడియాలో ఈయన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఇప్పుడు తిట్టేస్తున్నారు అనమాట. ఎందుకు తిడుతున్నారు, అసలు ఏం జరిగింది సోషల్ మీడియాలో, అంటే అంతటి ఘోరంగా ట్వీట్ చేశాడా, అసలు ఆ ట్వీట్ చేయడానికి కారణం ఏంటి అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది శ్రావణ మాసం గురించి. శ్రావణ మాసంలో శివాలయాలకి అండ్ శివునికి అభిషేకం చేయడానికి చాలామంది ముందుకు వస్తుంటారు భక్తులు. సో అందులో భాగంగా నార్త్ ఇండియాలో ఒక సంప్రదాయం ఉంది. నార్త్ ఇండియాలో కావడి యాత్ర చేస్తారన్నమాట. సో అందులో ఏంటంటే శివాలయాలకి అంటే శివునికి అభిషేకం చేయడానికి తీసుకెళ్లే వాటర్ని బిందెల్లో మోసుకుంటూ అలా తీసుకెళ్తారనమాట. ముందు ఒకటి వెనకొకటి ఇలా బిందె పైన బిందె అలా పెట్టుకొని తీసుకెళ్తుంటారనమాట. సో వీటిని కావడి యాత్ర అంటారు. సో ఈ కావడి యాత్ర ఏదైతే మార్గం గుండా వెళ్తుందో, సో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ని, వాళ్ళకి కావాల్సిన ప్రతి తినుబండారాల్ని అందించడానికి వందల కొద్ది స్టాల్స్ అన్నవి అక్కడక్కడ చాలామంది ఏర్పాటు చేస్తుంటారు. కాకపోతే ఆ స్టాల్స్, ఎందుకంటే భక్తి శ్రద్ధలతోనే ఇక్కడ భక్తులు ఆలయాలకు వెళ్తున్నప్పుడు ఆ స్టాల్స్ కూడా అంతే శుచిశుభ్రంగా ఉండాలి అనేసి అయితే ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో ఏది మనం నమ్మడానికి వీలు లేకుండా అయితే ఉంది. సో అందులో భాగంగానే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా అదే అన్నారు. అంటే ఎవరైతే ఈ యాత్రికులు వెళ్తుంటారో, భక్తులు ఎవరైతే వెళ్తుంటారో, సో ఆ మార్గ మధ్యంలో ఉన్న ప్రతి షాపు, ప్రతి పండ్ల షాప్ కానివ్వండి, లేకపోతే పూల షాప్ కానివ్వండి, ఇంకేదైనా షాప్స్ కానివ్వండి, మీ యొక్క ఒరిజినల్ ఐడెంటిటీ చూపించే విధంగా మీ షాప్కి మీ పేరు రాసుకోండి అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజ్ ఫ్రూట్ వాలా అనేసి ఒక షాప్ ఉంటుంది. కాకపోతే అక్కడ రాజ్ ఉండడు, అక్కడ అన్వర్ ఉంటాడు అనమాట. సో ఇలా కావాలని కొంతమంది వాళ్ళ ఫేక్ ఐడెంటిటీని ఇక్కడ చూపిస్తూ సో మోసం చేస్తున్నారనమాట. సో దీన్ని దీనికి ఒక ఆన్సర్ ఇవ్వడానికి సో యోగి ఆదిత్యనాథ్ ఇది ప్రవేశపెట్టాడు. సో దాని గురించి అంటే ఇలా ఐడెంటిటీ దాచిపెట్టి ఇలా ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి మీ ఒరిజినల్ ఐడెంటిటీ ద్వారానే మీరు ముందుకు రండి, మీ షాప్లో అలాంటి పేర్లు పెట్టుకోండి అనేసి యోగి ఆదిత్యనాథ్ చెప్పడం జరిగింది. అయితే అలాంటి జీవో కూడా ఉత్తరప్రదేశ్లో జారీ అయింది. జారీ అయిన తర్వాత దీనికి సంబంధించిన అంటే చాలామంది సోషల్ మీడియాలో దీని గురించి మాట్లాడుకున్నారు. అందులో భాగంగానే మన sonu sood దానవీర శూరకర్ణుడు sonu sood కూడా ఇదే మాట్లాడిండు అనమాట దీని గురించి. అంటే ఐడెంటిటీ చూపిస్తే ఎంత, చూపించకపోతే ఎంత, మనకు హ్యూమానిటీ అన్నది చాలా ఇంపార్టెంట్ అనేసి మాట్లాడడం జరిగింది. దానికి ఒక అబ్బాయి సోషల్ మీడియాలో అంటే ట్విట్టర్లో ఆయనకి ట్వీట్ చేయడం జరిగింది. ఇలా పండ్ల పైన, ఇలా ఫ్రూట్స్ పైన, ఇలా ఏదైతే తినుబండారాలు ఉంటాయో వాటిపైన, మా ఆహార పదార్థాలపైన, నీళ్ళల్లో ఇలా ఉమ్మేస్తూ మాకు ఇస్తున్నారు కాబట్టి ఇలాంటిది మేము తినలేము అనేసి అతను ట్వీట్ చేయడం జరిగింది సో సోను సూద్కి. సో sonu sood దానికి స్పందిస్తూ ఆ ట్వీట్ని రీట్వీట్ చేస్తూ ఆయన కూడా అక్కడ రాసుకొచ్చాడనమాట. రామాయణం గురించి ప్రస్తావిస్తూ ఇక్కడ sonu sood ఒక మాట మాట అయితే మాట్లాడడం జరిగింది. అంటే శబరి తల్లి ఎవరైతే ఉందో, సో ఆ శబరి తల్లి కొన్ని నేరేడు పళ్ళు రామునికి ఇస్తుందన్నమాట. సో ఆ రాముడికి ఇచ్చే ఆ పండ్లని తను ఎంగిలి చేసిస్తుంది. సో అక్కడ ఎంగిలి పండ్లు తిన్న రాముడు అంతా అయితే మనం కాదు, కానీ మనం హ్యూమానిటీ చూపెట్టాలి. సో ఇలాంటివి ఏమైనా జరిగినా కూడా మనం హ్యూమానిటీ చూపెట్టాలి అనేసి అయితే చెప్పుకొని వచ్చాడు. అంటే గాంధీజీ ఏదైతే అప్పట్లో ఒక చెంపను చూపిస్తే మరో చెంపను చూపెట్టాలి అనేసి ఎప్పుడైతే ఏదైతే చెప్పుకొని వచ్చాడో, సో అలాంటిదే అన్నమాట ఇది కూడా. సో ఇక్కడ కూడా మీకు ఎవరైనా ఉమ్మేసిన ఫుడ్ పదార్థాలు ఇస్తుంటే వాటిని తీసుకోండి, హ్యూమానిటీని చాటుదాం అనేసి జై శ్రీరామ్ అనేసి రాసుకొని వచ్చిండు. సో అప్పటి నుంచి సోషల్ మీడియాలో సో ఈయన్ని తిడుతూ చాలామంది బయటకు వచ్చారు. సో బయటకు వచ్చి నిజంగా అలాంటి రామాయణంలో అలాంటివి ఏమన్నా రాసిందా లేదా, మీరు అసలు రామాయణం చదివారా అనేసి సోను సూద్ని అడగడం అయితే జరుగుతుంది. అండ్ sonu sood ఏదైతే ప్రస్తావించాడో అక్కడ ఎంగిలి పళ్ళు ప్రేమతో నిచ్చిందన్నమాట శబరిమాత. సో ప్రేమతో నిచ్చింది, అది కూడా తన కంటి ముందరే ఇచ్చింది కాబట్టి ఆ ప్రేమను అర్థం చేసుకొని, ఆ హ్యూమానిటీని అర్థం చేసుకొని మనము అది తిన్నాము అంటే ఒక అర్థం ఉంది. కాకపోతే తమ వ్యాపారంలో వృద్ధి కలగడం కోసము, తమ వ్యాపారంలో అంత సవ్యంగా జరగాలి అనేసి అక్కడి ఆహార పదార్థాల పైన ఉమ్మేస్తూ అవి కింద పడ్డా కూడా వాటిని తీసి మళ్ళీ ఆహార పదార్థాల్లో కలుపుతూ నీళ్ళలో ఉమ్మేయడము, లేకపోతే మనం ఏదన్నా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏది తీసుకోవాలన్నా కూడా ఉమ్మేయడము, లేకపోతే ఆహార పదార్థాలు, స్వీట్స్, ఇలా ప్రతి ఒక్క దానిపైన ఉమ్మేస్తూ అండ్ రొట్టెల పైన కూడా ఉమ్మేస్తూ ఇలాంటి వీడియోస్ అయితే మనకు చాలానే కనిపిస్తున్నాయి. అయితే దీని గురించి అయితే సోషల్ మీడియా ఇప్పుడు మాట్లాడుకుంటుంది. అంటే నిజంగా దానికి సంబంధించిన వీడియోస్ కూడా మనకు బయట కనిపిస్తున్నాయి అండ్ ఇవి చాలా వైరల్ అవుతున్నాయి అన్నమాట. సో చాలామంది మొబైల్స్లో రికార్డ్ చేసి వాటిని సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. ఫలానా చోట్ల ఇలా ఉమ్ముతున్నారు, ఫలానా ఈ హోటల్స్లో ఇలా ఉమ్ముతున్నారు, జాగ్రత్త పడండి అనేసి. సో ఇదంతా ఇప్పుడు జరుగుతుంది. అండ్ నేను ఒక ముస్లిం సోదరుని కూడా దీని గురించి అడగడం జరిగింది. నిజంగా ఇస్లాంలో ఇలా ఉమ్మి వేయడము, లేకపోతే ఎంగిలి చేసి ఇవ్వడము ఇలాంటిదంతా ఉంటుందా, అసలు ఏ వర్గంలో ఉంటుంది అనేసి అడగడం జరిగింది. అయితే ఆయన క్లియర్ కట్గా ఆ వీడియోస్ చూసిన తర్వాత ఒకే ఒక మాట అన్నాడు. అంటే ఎవరైతే దర్గాల్ని నమ్ముతారో, ఎవరైతే ముస్లింలో కూడా మనలా కొన్ని కులాలు ఉంటాయన్నమాట. సో తక్కువ కులానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఇలాంటి పనులు చేస్తుంటారు. వాళ్ళు ఈయన కూడా నాకు అదే చెప్పడం జరిగింది, దర్గాని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు అలాంటివి చేస్తారంట. అండ్ పక్కన మీకు స్క్రీన్ షాట్ కూడా ఒకటి కనిపిస్తుంది. సో అందులో క్లియర్గా ఆయన ఏం రాసి పంపించిండు అంటే, నేను ఒక సోదరుడు అంటే వాళ్ళ సోదరులే, అంటే వాళ్ళ ఫ్రెండ్సే ముస్లిమ్స్. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చూడడం జరిగింది. అంటే సో వాళ్ళ ఇంట్లో ఒక మౌలానాకు సంబంధించిన ఫోటో కనిపించిందట. ఎందుకు మౌలానాకు సంబంధించిన ఫోటో పెట్టావు, మన ఇస్లాంలో ఎవరి ఫోటోలు ఇవన్నీ పెట్టుకోకూడదు కదా అంటే, లేదు మౌలానాకు సంబంధించిన ఫోటో పెట్టుకుంటే మాకు ఆదాయం అన్నది రెట్టింపు అవుతుంది అనేసి మా నమ్మకం, అందుకోసం పెట్టుకున్నామంట. సరే అక్కడి వరకు ఓకే. కాకపోతే మౌలానాకు సంబంధ ఇది జుగుప్సాకరమైన సబ్జెక్ట్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మౌలానా ఉమ్మి వేస్తే ఆ ఉమ్మిని కూడా వీళ్ళు నాకితే వీళ్ళకు ఆదాయము అండ్ వీళ్ళ ఆరోగ్యాలు ఇవన్నీ బాగుంటాయి అనేసి ఒక నమ్మకం ఉందంట. సో అది ఈ స్క్రీన్ షాట్లో మీరే చదవచ్చు. సో నిజంగా ఇంతటి జుగుప్సాకరమైన ప్రజెంట్ జనరేషన్లో మనం ఇక్కడ బతుకుతున్నాము. నిజంగా ఎవడు ఎలాంటి ఇప్పటికే చాలా కల్తీ ఫుడ్, చాలా కల్తీ పాలు ఇవన్నీ మనకు దొరుకుతున్నాయి అన్నమాట. సో ఏది నిజము ఏది ఫేక్ అనేది మనం నమ్మలేకపోతున్నాము. అలాంటి ఈ యుగంలో సో ఇలా ఉమ్మేసే వాళ్ళు కూడా మన పక్కనే ఉన్నారు. సో మనం కాస్త జాగ్రత్తగా పడదాం. ఏదైతే sonu sood ఒక మ్యాటర్ని లేవనెత్తిండో, అంటే అనుకోకుండా ఆయన ద్వారా ఈ మ్యాటర్ అంటే ఇప్పటి వరకు అయితే ఇలా ఉమ్మేస్తారనేసి చాలామందికి తెలిసేది కాదు. కాకపోతే ఇప్పుడు sonu sood చేసిన ఈ ట్వీట్ వల్ల అయితే మొత్తం యావత్ ప్రపంచానికి మొత్తం ఇది తెలిసిపోయింది. అండ్ సోషల్ మీడియాలో చాలామంది ఇటు కొంతమంది సోను సూద్ని సపోర్ట్ చేస్తుండగా ఎక్కువ మంది అయితే సోను సూద్ని విభేదిస్తున్నారనమాట. మా రామాయణం గురించి మాట్లాడడానికి నువ్వెవరివి అంటే, తను ఒక హిందువే, కాకపోతే రామాయణం చదివాడా లేదా అనేసి అయితే అడగడం జరుగుతుంది. అండ్ ఏదైతే ఇక్కడ సబ్జెక్ట్ తీసుకొచ్చాడో హ్యుమానిటీ అన్నది, అంటే హ్యుమానిటీ అంటే కేవలం ఒక వర్గం వాళ్ళు ఉమ్మేస్తే తినే దానిపైనే ఆధారపడి ఉంటుందా, ఇంకా హ్యుమానిటీ ఎక్కడా లేదా? నిజంగా నువ్వు ఎన్ని సంవత్సరాలు ఏదైతే కోవిడ్ టైంలో ఏదైతే మంచి పనులు చేసావో దాని అన్నిటికీ మీనింగ్ లేకుండా పోతుంది నీ మాటల వల్ల అనేసి అయితే చాలామంది చెప్పుకొని వస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే మెజారిటీ వర్గాలు ఇవన్నీ విభేదిస్తున్నారో అలానే కొంతమంది అయితే మైనారిటీ వర్గాలు అండ్ లెఫ్ట్ వింగర్స్ మాత్రము కావాలని మనం ఇప్పుడు ముస్లిం షాప్స్కి వెళ్ళి ఒకటికి రెండింతలు మనం కొనుక్కుందాము, సో వాళ్ళకి హెల్ప్ చేద్దాము అనేసి అయితే వాళ్ళు ఒక ఇంకొక హ్యాష్ ట్యాగ్ ఇంకొక ట్రెండ్ అయితే తీసుకొచ్చారు. నిజంగా ఎవరు ఎక్కడ ఎవరి దగ్గర ఎలాంటి మతం మతం మనుషుల దగ్గర తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ప్రాబ్లం వచ్చింది ఎక్కడ అంటే ఇలాంటి ఉమ్ములు వేయడం. అంటే మీ వర్గాల్లో మీ మతాల్లో ఉమ్మేసే ఆచారాలు ఇవన్నీ ఉన్నప్పుడు అది మీ ఇంటి వరకు పెట్టుకోండి, మీ మీ కుటుంబం వరకు పెట్టుకోండి, మీ మతం వరకు పెట్టుకోండి. కాకపోతే అవి వేరే మతాల వాళ్ళకి ఆపాదించాల్సిన అవసరం లేదు. మీకు ఆదాయం వస్తుంది అంటే అది మీరు నాక్కోండి. ఇది వేరే వాళ్ళకి ఇలాంటివి చేయడం అయితే నేనైతే దీనికి సపోర్ట్ చేయను. ఎందుకంటే నాకు కూడా చాలామంది మిత్రులు ఉన్నా కూడా నేను చాలా తక్కువ మంది దగ్గర ఇలాంటివన్నీ చూస్తుంటాను. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ వైరల్ అవుతున్నప్పుడు నిజంగా బయట తినాలంటేనే అసహ్యం వేస్తుంది. అలాంటి పరిస్థితులు తీసుకొచ్చారు. సో ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు అన్నది మనం ఆలోచించుకోవాలి. దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.